హాయ్ అండి, ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి రెసిపీ చేస్తానండి. అది వచ్చేసి ఇవేంటంటే ఎండు చేపలు అనమాట. గోదావరి సైడ్ దొరికే ఎండు చేపలు ఇవి. ఇవి కొన్ని ప్లేసుల్లోనే దొరుకుతాయండి, అన్ని చోట్ల కూడా దొరకవు. ఇవి వచ్చేసి మురమళ్ళ, ముమ్మిడివరం, అమలాపురం, కొత్తపేట ఈ 4 చోట్లే దొరుకుతాయని నాకు తెలుసండి. మీరు ఎప్పుడైనా అటు సైడ్కి వెళ్తే మీకు నచ్చితే ఒకసారి తెచ్చుకుని చూడండి. మీకు అలవాటు అయిందంటే మాత్రం కంపల్సరీ ఈ ఎండు చేపలు అనేది వాడుతూ ఉంటారనమాట. ఇవి వచ్చేసి ఏట నుంచి పట్టుకొచ్చిన తర్వాత డైరెక్ట్గా నిప్పుల మీద అనేది ఆరుతారన్నమాట. ఆర్చి తర్వాత ఒక రోజంతా ఎండలో పెడతారంట. తర్వాత వచ్చేసి వాడుకోవడానికి అమ్మేస్తారు. ఇవి నిలవ ఎక్కువ రోజులు ఏమి ఉండవండి. ఉప్పు చేపలు అయితే చాలా రోజులు ఉంటాయి, కానీ ఈ ఎండు చేపలు ఎక్కువ రోజులు నిలవ ఉంచరు, ఎందుకంటే టేస్ట్ మారిపోతాయి. ఇవి ఒక 10 డేస్ 20 డేస్లోనే వాడుకున్నాం అనుకోండి టేస్ట్ చాలా బాగుంటాయి. తర్వాత వాడుకుంటే కొంచెం టేస్ట్ మారుతాయి అన్నమాట. ఇవి బాలింతలు కూడా పెడతారండి. 21వ రోజు అయిన తర్వాత నీసు పెడతారు కదా, అప్పటి నుంచి కూడా మేక మాంసం పెట్టినప్పుడు ఎలా అయితే పెడతారో అలాగే ఇవి కూడా పెడతారండి కోనసీమ సైడు. మాకైతే చాలా అలవాటు అనమాట. మేము ఎప్పుడైనా గోదావరి మా అమ్మగారింటికి వెళ్తే కంపల్సరీ తెచ్చుకుంటాను నేను. చెప్పాను కదా, మా ఇంట్లో ఎవ్వరూ తినరు ఇవి, నేను మాత్రమే తింటాను ఎండు చేపలు అని చెప్పాను కదా, ఇవే అనమాట. నేను ఉప్పు చేపలు కానీ మిగతా ఏమీ తిన్ను, ఇవి అయితేనే తింటాను, టేస్ట్ చాలా బాగుంటాయి అనేసి. రెండోది వచ్చేసి ఇంతకీ రెసిపీ చెప్తానండి. ఎండు చేపలు అనేది వాటర్లో వేసినప్పుడు చక్కగా తొక్క అనేది ఊడిపోద్ది అనమాట. ఆ స్కిన్ అంతా తీసేసి పక్కన పెట్టుకుని ఒక 2 ఉల్లిపాయలు 2 టమాటాలు కట్ చేసుకున్నానండి. ఒక 2 పచ్చిమిర్చిని. టమాటాలు ముగ్గుని కంటే కూడా ఇలా దోరగున్న కాయలు ఎందుకో ఇందులో చాలా బాగుంటాయి అన్నమాట. ముందు బాండి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఎండు చేపలు అనేది ఫ్రై చేసుకోవాలి. బాగా ఏగిపోయేదాకా చేసుకోకూడదండి, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. తర్వాత వచ్చేసి నేను తీసుకున్న 2 ఉల్లిపాయలు పచ్చిమిర్చి ముక్కలు కూడా యాడ్ చేసి బాగా కలుపుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత దోరగా ఉన్న టమాటాలు కట్ చేసుకుని నేను ఒక 2 టమాటాలు వేసానండి. ఇవి పెద్దవి, కూరను బట్టి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. నాకు 2 సరిపోతాయి అనేసి 2 వేసుకున్నాను. వీటిని కూడా వేసేసుకుని బాగా కలుపుకొని ఉప్పు వేసుకుంటున్నానండి. ఉప్పు వేసి మూత పెట్టి మగ్గపెట్టాను అనమాట. ఈ మధ్యకాలంలో ఉప్పు అనేది వాడుతున్నానండి. చెప్పాను కదా ఇంతకుముందు వీడియోస్లో, మామూలు సాల్ట్ కంటే కూడా ఇలా రాళ్ళుప్పు వాడుకోవడం అనేది చాలా మంచిదనేసి పెద్దవాళ్ళు అందరూ చెప్తున్నారని నేను రాళ్ళుప్పే వాడుతున్నాను. పింక్ సాల్ట్ కూడా వాడుతున్నాను. అది తక్కువైనప్పుడే, కొంచెం ఎక్కువ కాస్ట్ కదా, అందుకనేసి నాకు కొంచెం మజ్జిగన్నంలోకి వాటిలోకి కలుపుకోవడానికి మాత్రమే వాడుతున్నాను. రాళ్ళుప్పు వాడుకోండి, ఆరోగ్యానికి ఎంతో మంచిదంట. అయితే ఇప్పుడు టమాటాలు ఇవన్నీ మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు వేసి మరలా కలిపి మూత పెట్టి మగ్గబెట్టాలి. చింతపండు వేయకుండా కూడా బాగుంటుందండి కర్రీ. నేనైతే లైట్గా చింతపండు వేద్దామని కొంచెం, చాలా కొంచెం అనమాట చింతపండు అనేది పక్కన పెట్టుకున్నాను. చూడండి ఆయిల్ అనేది ఎలా వదిలేస్తుందో. ఇలా వదిలేసిన తర్వాత ఇందులో కారం అనేది వేసుకోవాలి. మనం ఎంత తింటామో మనకు తెలుసు కదా. ఈ కూరకు మాత్రం ఒక స్పూనున్నర కారం వేసుకున్నాను. తర్వాత చింతపండు నీళ్ళు పిసికి ఆ యొక్క వాటర్ అనేది యాడ్ చేసి బాగా కలుపుకున్నాను. వాటర్ అనేది వేసేసి కలిపి మూత పెట్టి ఆయిల్ బయటకు వచ్చేదాకా ఉడికించడమే అండి. టేస్ట్ బాగుంటుందండి, నచ్చుతుందని అనుకుంటున్నాను ఈ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది మన ఛానల్లో వస్తాయండి, చూస్తూ ఉండండి. ఇంతకీ ఈ ఎండు చేపలు తెలిసిన వారు కామెంట్ చేయండి. అలాగే కోనసీమ సైడ్ ఎవరైనా నా వీడియో చూస్తున్నా కూడా నాకు చెప్పండి. ఎవరైనా మన సైడ్ వారు అటు సైడ్కి వెళ్ళినప్పుడు, కోనసీమ గోదావరి వైపుకి వెళ్ళినప్పుడు ఈ చేపలు దొరుకుతాయండి. ఒకసారి తెచ్చి చూడండి, బాగుంటాయి. ఒకసారి అలవాటు అయిందంటే ఆటోమేటిక్గా తినాలనిపిస్తుందండి, అంత బాగుంటాయి అన్నమాట ఈ చేపలు. నేను చేసే వీడియోస్ అన్నీ కూడా చాలా సింపుల్గా చేస్తున్నానండి. మీకు చూస్తే అర్థమైపోతుంది. లాంగ్ వీడియోస్ పెడుతున్నాను కానీ రెసిపీస్ ఎంత ఈజీగా చేసుకోవచ్చో వంట చేయని వారు కూడా చేసుకునే విధంగా చెప్తున్నాను. చూడండి నేను ఎంత సింపుల్గా ఈ రెసిపీ చేశానో. మామూలుగా అయితే మసాలాలు ఇంకా ఏవేవో వాడి కొన్ని కొన్ని ఐటమ్స్ అనేది ఎక్కువ వేసి వండుతూ ఉంటారు. అలా కాకుండా చూడండి చాలా ఈజీగా సింపుల్గా చేసే వీడియోస్ మాత్రమే ఉంటాయి మన ఛానల్లో. ఎందుకంటే అందరూ కూడా వండుకునే విధంగా ఇప్పుడు ఈ రెసిపీ మీరు ఎవరన్నా చూసారనుకోండి, ఈ ఐటమ్స్ అన్నీ కూడా మీ ఇంట్లో దొరుకుతాయి, ఎండు చేపలు తప్ప. కొంతమందికి ఎండు చేపలు కూడా తెచ్చుకునే వాళ్ళు ఉంటారు. సింపుల్గా వండేసుకుంటున్నాం కదండి. ఇలా సింపుల్గా వండుకుంటే ఎంత బాగుంటుందండి. మన ఆరోగ్యానికి ఆరోగ్యం, అలాగే మసాలాలు గట్టి ఏమి వేయకుండా ఇలా చాలా ఈజీగా వండుకోవడం వల్ల ఎవరైనా సింపుల్గా వండుకునే విధంగా ఉంటుందన్నమాట. చూడండి కూర అయితే అయిపోయింది, ఆయిల్ అనేది వదిలేస్తుంది కదా. రెసిపీ అంతా కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. సింపుల్గా ఉన్నప్పుడు కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఓకేనా, ఉంటాను. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.